అందరికీ నమస్కారం. బేసిక్గా మనందరికీ కూడా ప్రశాంతమైన, ఒత్తిడి లేని జీవితమే మనకిష్టం. దాన్ని జీవించాలనుకునే అనుకుంటాం. కానీ ఒత్తిడితో కూడినటువంటి జీవితాన్ని 24x7 లాగా అనుభవిస్తున్నాం. దానికి కారణం ఎవరో కాదు, మనమే. ఎందుకంటే ఒక ప్రాబ్లం అనేది తాత్కాలికం. ఆ తాత్కాలికమైన ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుంటే అప్పటికప్పుడు వచ్చే ఒత్తిడి నుంచి ఉపశమనం పొందొచ్చు. కానీ మనం అదే కారణాన్ని సాకుగా చూపించుకుంటూ మన పరిస్థితుల మీద, మన కుటుంబం మీద, మన బంధాల మీద, మన మీద, మన ఆరోగ్యం మీద, వీటన్నిటి మీద బాగా దృష్టి పెట్టడం వల్ల అదేమైపోయిందంటే, ఎప్పుడో ఒక్కసారి వచ్చేటువంటి ఆ ఒత్తిడి కాస్త జీవితంలో ఓ భాగం అయిపోయింది. దానివల్ల నష్టాన్ని కొని తెచ్చుకునేది మనమే, కష్టాలు ఏరుకోరి తెచ్చుకునేది మనమే. కాబట్టి ఫ్రెండ్స్, ప్రశాంతంగా చూస్తున్నారుగా, ఆ ప్రశాంతంగా ఆ పొలంలో ఆ వరి చేను ఎంత హాయిగా అటు ఇటు ఊగుతూ ఎటువంటి ఆందోళన లేకుండా ఉందో, అలాగే మన జీవితం కూడా ఉండాలి. కానీ నా వెనకున్నటువంటి రోడ్డు ఉంది చూశారు, ఎప్పుడు అలాగ గతుకుల రోడ్లాగే ఉండాలనుకునేటువంటి జీవితంలో జీవిస్తే దాంట్లో మనకి సుఖం ఉండదు, సంతోషం ఉండదు. పైగా ఆందోళనతో మనం కొన్నాళ్ళు బతకాల్సింది ఇప్పుడే వెళ్ళిపోతాం. మనకి సర్వసాధారణంగా చాలామంది అధికారులు ఈ తుఫాను వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు, లేకపోతే ఏదైనా ఆటంకాలు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు సర్వసాధారణంగా మనకి ఏం చేస్తారంటే అప్పటికప్పుడు ఒక ఆర్డర్ ఏదో వేస్తారు. వేసేటప్పటికి క్షణికావేశంలో మనం వాళ్ళని నిందించే పరిస్థితులు ఉంటాయి, లేదా ఏంటి ఇలాగే వేసాడు అని అనుకుంటూ ఉంటాం. కానీ ఒక్క క్షణం ఆలోచించి మనం ఆ దాంట్లో కనుక దూకగలిగితే ఆ తర్వాత ఉండేదంతా కూడా ప్రశాంతమైన పరిస్థితులే నెలకొంటాయి. జీవితం అలా నల్లేరు మీద బండిలాగా వెళ్ళిపోతుంది. అలాగే జీవితంలో జరిగే ఏదైనా సరే, ఏ సమస్య అయినా సరే తాత్కాలికంగా చూసుకోవాలి, కానీ దాన్ని శాశ్వత రీతిన ప్రాతిపదికన మన జీవితాల్లోకి చొరబడనీయకూడదు. ధన్యవాదాలతో మీ నూజెళ్ళ సూరిబాబు.